హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. చాలా మంది మిత్రులైతే ఆ తమ్ముడు నువ్వు ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నావు, ఏ ప్రాంతం నుంచి లైవ్ చేస్తున్నావు, ఏ కొండ మీద నుంచి లైవ్ చేస్తున్నావు, లొకేషన్ చాలా బాగుంది, చాలా బాగా కనిపిస్తుందని చాలా మంది అయితే కామెంట్స్లో అడుగుతున్నారు. వాళ్ళందరికైతే ఈ చిన్న వీడియోలో నేనైతే క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. మనం డైలీ లైవ్ చేస్తున్నాం కదా కొండపైన, అదిగో నా వెనకతలు చూసారు కదా కొండ, అది ఆ రాయి అనమాట. ఆ రాయి పైనే ఆ మీద ఉంది కదా చదును, ఆ చదును మీద నుంచి మనం డైలీ అయితే లైవ్ చేస్తున్నాం అప్పుడప్పుడు. ఇప్పుడైతే ఒక నాలుగు రోజుల నుంచి అయితే లైవ్ చేయడానికి కుదరలేదు ఆ కొండపైన, ఎందుకంటే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల అయితే రాయి జారిపోతుంది అనమాట, నాచు పెరిగిపోయింది అనమాట. నాచు అంటే మీకు తెలిసే ఉంటుంది, కాలు స్లిప్ అయిపోతుంది రాయి మీద ఏం అడుగేసినా, అక్కడి నుంచి కిందకి జారి పడిపోవాల్సిందే. మేము ఎలాగెక్కుతామంటే చూడండి, స్టార్టింగ్ అక్కడి నుంచి అలా పైకి అలా ఎక్కుకుంటూ అలా ఎక్కుకుంటూ అలా ఎక్కుకుంటూ అలా ఎక్కుకుంటూ అక్కడికి వెళ్తాం అనమాట. ఆ పైకి వెళ్ళి అక్కడ లైవ్లో మీతో మాట్లాడుతుంటాం అక్కడి నుంచి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇటువంటి మన గిరిజన వీడియోస్ కోసం మన St tribal culture అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ అయితే నా వీడియోస్ని ఫాలో అవుతారని ఆశిస్తున్నాను. Thank you for watching. Bye.